నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. S R seven T V news channel తరపున రంజాన్ శుభాకాంక్షలు. తిరుపతి జిల్లా బిఎన్ కండ్రిగల మండలంలో మా అకాడమీ లక్ష్యం యువతకు క్రీడల్లో ఉత్తమ శిక్షణతో పాటు రక్షణ రంగంలో police, army, navy, air force ఉద్యోగాలకు ప్రిపరేషన్ అందించడం. మేము వాలీబాల్, కబడ్డీ, ఖోఖో, అథ్లెటిక్స్ వంటి క్రీడల్లో శిక్షణను అందిస్తున్నాం. అంతేకాక రక్షణ రంగంలో ప్రవేశించాలనుకునే యువతకు శారీరక దృఢత్వం పెంచేలా ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మా అకాడమీలో హాస్టల్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. తద్వారా విద్యార్థులు పూర్తి సమయ శిక్షణ పొందే అవకాశాన్ని కలిగి ఉంటారు. అనుభవజ్ఞులైన కోచ్లు, ఆధునిక సదుపాయాలు, ప్రత్యేక శిక్షణ పద్ధతులతో విద్యార్థులను సిద్ధం చేస్తాం. మా లక్ష్యం కేవలం క్రీడాకారులను మాత్రమే కాదు, భవిష్యత్ రక్షకులుగా నిలిచే యువతను తయారు చేయడం. మీ సహకారం, ఆశీస్సులతో మరింత మంది క్రీడా మరియు రక్షణ రంగ ప్రతిభావంతులను తీర్చిదిద్దడంలో మేము కట్టుబడి ఉంటాం. Reporting by S R seven T V reporter B Ramachandraiah.
Tirupati జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని వి స్పోర్ట్స్ క్లబ్ అకాడమీ నందు ప్రస్తుతం చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క పిల్లవాడికి ఉచితంగా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క క్యాంప్కి మనకు లోకల్లో ఉన్న నాయకులు ఎంతగానో సపోర్ట్ చేయడం జరిగింది. వీళ్ళని బేస్ చేసుకొని ఇప్పుడు సమ్మర్ కోచింగ్ క్యాంప్ అనేది కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఈ అకాడమిక్ ఇయర్ నుంచి స్పోర్ట్స్ హాస్టల్ వసతి కూడా ఇప్పుడు చూస్తున్నాం. ఇక్కడ నుంచి ఎవరైతే చుట్టుపక్కల పిల్లలు వస్తున్నారో వాళ్ళకి ప్రజెంట్ ఇక్కడ టోటల్ డెబ్బై మంది ఉన్నారు. ఆ డెబ్బై మందికి ఉచితంగా శిక్షణ కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, అథ్లెటిక్స్ అథ్లెటిక్స్ ఈ యొక్క అకాడమీ నిర్వహించి దీనికి సపోర్ట్ చేసి చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క పిల్లవాడికి అలాగే పిల్లలందరికీ కూడా ఉచితంగా శిక్షణ ఇప్పించడానికి ముఖ్య కారణమైన లోకల్ నాయకులు సుధాకర్ నాయుడు గారికి అలాగే శేఖర్ నాయుడు గారికి మరి మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ యొక్క చక్కటి అవకాశం గతంలో ఎప్పుడూ లేని విధంగా మన బుచ్చినాయుడు కండ్రిగలో మనకు రావడం చాలా అదృష్టం కూడా ఇక్కడికి ఆ, అబ్బాయిలకి అమ్మాయిలకి నేర్పించడం జరుగుతుంది. చుట్టుపక్కల నుంచి ఆల్మోస్ట్ డెబ్బై మంది పిల్లలు ఈ శిక్షణ శిబిరంలో ఉన్నారు. ఇది కేవలం సమ్మర్ కోచింగ్కే కాదు, త్రూఅవుట్ అకాడమీకి శిక్షణ శిబిరం జరుగుతుంది. క్వాలిఫైడ్ అయిన నా- నలుగురు కోచ్లచే ఈ శిక్షణ శిబిరం రన్ అవుతూ ఉంది. ఈ ఖోఖోయే కాక మరియు వాలీబాల్ కూడా ఇక్కడ ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు ఈ వాలీబాల్ శిక్షణ కూడా చుట్టుపక్కల ఉన్న పిల్లలు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.